ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో జరుపుకునే పండుగల్లో సిద్ధివినాయక వ్రతం ముఖ్యమైనది. వినాయకుడంటే వినయానికి నాయకుడు. అలాంటి వినయం మనకు సిద్ధించాలని ప్రార్థిస్తూ ఈ వ్రతం చేసుకోవాలి. ఈ వ్రత మహిమలో వినయానికి ఉన్న విలువ, ఔషధంగా కలిగే ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయి. ఈ వ్రతానికి మనం ఎన్నో రకాల వంటలు చేసి నైవేద్యం పెడతాం. అలాగే 21 రకాల పత్రాలతో పూజ చేస్తాం. పూజలో మొత్తం వాడే పత్రాలు ఆయుర్వేద వైద్యంలో చెప్పబడినవే. దీనినే ఏకవింశతి పత్రపూజ అని అంటారు. ఇవన్నీ నిత్యం ఆయుర్వేద మందుల తయారీలో వాడేవే. పూజకు ఉపయోగించే మొక్కల నుండి వెలువడే వాసనను పీల్చినా, ఆ మొక్కలతో దేవుడిని పూజించినా, ఆ మొక్కలను ఔషధ రూపంలో సేవించిన అనేక రకాల వ్యాధులు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. మనసుకు ఎంతో ఆహ్లాదం లభిస్తుంది. వినాయకుడి పూజా విధానంలో ఏకవింశతిపత్ర పూజ అంటే 21 రకాల పత్రాల పూజ అనేది ముఖ్యమైన ఘట్టం. ఈ పత్రములతో పూజించడం వలన అనేక రకాల వాత, పిత్త, కఫ సంబంధిత వ్యాధులు మరియు అనేక రకాల క్రిమిరోగాలు అద్భుతంగా నయమవుతాయి. వినాయకుడు ఏకసంతగ్రాహి. వ్యాసుడు చెప్పిన మహాభారత భాగవతాలను ఏకదాటిగా రాసిన ఏకదంతుడు. వినాయకుణ్ణి మట్టితో తయారుచేసి 21 పత్రాలతో పూజించి నీటిలో నిమజ్జనం చేస్తే మట్టి నీటిలో కలిసిపోతుంది. పత్రాల వల్ల నీరు శుభ్రమవుతుంది. మరో విచిత్రం ఏమిటంటే వినాయక వ్రతకల్పంలో ఉపయోగించే ఏకవింశతి అంటే 21 పత్రాలన్నింటిలోనూ బుద్ధి నైపుణ్యతను పెంచే ఔషధ గుణాలున్నాయి. బహుశా అందుకేనేమో ఘంటం ఆగకుండా మహాభారతాన్ని రచించాడు వినాయకుడు. 11 సంవత్సరాలు దాటని వయస్సువాడు. పద్మపురాణంలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ విఘ్నేశ్వరుణ్ణి సదా బాలునిగా మాత్రమే విలసిల్లాలని తల్లి పార్వతి వరమిచ్చింది. వృద్ధ వయస్సు రానివాడు కనుక ఆయనకు వివాహం కాలేదంటారు. ఆయన సిద్ధి కలవాడు, తలచుకున్నది చేసేగల దైవం. బుద్ధి కలవాడు కనుక జ్ఞానదాత. సిద్ధి బుద్ధి ఆయన వెంటే ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క పత్రము దాని ఉపయోగమును గురించి తెలుసుకుందాం. 1. మాచిపత్రము, ఆర్థెమిసియా వల్గారిస్. తెలుగులో మాచిపత్రము, దామనక అనే పేర్లలో పిలుస్తారు.
దీనిని పండించి తైలం తీస్తారు. ఉపయోగాలు: అనేక రకమైన చర్మ సంబంధిత వ్యాధులకు, హృదయ వికారములకు, ఉదర వ్యాధులను అద్భుతంగా నయము చేయును. 2. బృహత్ పత్రము సైలానం ఇండికం తెలుగులో పెద్ద ములక అందురు. ఉపయోగాలు: శ్వాస రోగములలోని, హృదయ రోగములలోని, జ్వరమును తగ్గించడంనందు, చర్మవ్యాధి నివారణలోనూ, పేనుకొరుకుడు, స్త్రీల ఋతువులందువచ్చే నొప్పులను తగ్గించును. 3. బిల్వపత్రం ఏగిల్ మర్మిలాస్ తెలుగులో మారేడు అంటారు. ఇది శివుడికి అత్యంత ఇష్టమైన మొక్క. ఉపయోగాలు: అతిసారమునందు, మధుమేహమునందు ఉపయోగిస్తారు. నీటిని పరిశుభ్రముగా చేయుటకు ఉపయోగిస్తారు. మధుమేహముగల రోగులు రోజూ 2 ఆకులు నమిలి తిన్నా షుగర్ తగ్గును. 4. దూర్వపత్రం సైనడన్ దక్షిలాన్ తెలుగులో గరికగడ్డి వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన మొక్క. ఉపయోగాలు: అధిక దాహమునందు, వంటినిండా దద్దుర్లు వచ్చినా ఇంకా అనేక చర్మ వ్యాధులలోనూ దీనిని ఉపయోగిస్తారు. రక్తస్రావాన్ని ఆపగలిగే శక్తి ఉంది. ముక్కులో రక్తం కారుతున్న స్త్రీల ఋతు సమస్యల్లోనూ మంచి గుణకారి. గరికను మెత్తగా నూరి సేవించిన ఎడల అర్ధవరోధము, తల సంబంధిత రోగాలు తగ్గును. గరికవేర్లు మెత్తగా నూరి చర్మముపై రాస్తే దద్దుర్లు, గజ్జి, తామర అతి త్వరగా తగ్గుతాయి. 5. బదరిపత్రం జిజిపస్ మారిటియానా తెలుగులో రేగుచెట్టు. ఉపయోగాలు: అతిసారము, అధిక లావును నివారించును, జ్వరమును, వెక్కిళ్లను తగ్గిస్తుంది. రక్తము శుభ్రపరుచును. అగ్నివర్ధకముగాను కోకల వంటి స్వరము వచ్చుటకు మిక్కిలి శ్రేయస్కరం. వేద వ్యాసుడికి బదరాయన వ్యాసుడు అనే పేరు కలదు. అతని పేరుమీద ఈ మొక్కకి బదరీ పత్రమనే పేరు వచ్చినది. 6. దత్తూరపత్రం దత్తూర మెటల్ తెలుగులో ఉమ్మెత్త. ఉపయోగాలు: జ్వరం, చర్మ సంబంధిత వ్యాధులు, శరీరంపై పుండ్లను, మూత్రకోశ వ్యాధులు, వెంట్రుకలు అధికముగా రాలుట, చుండ్రు అరికట్టును. 7. అపామార్గ అభిరాంతస్ అస్పోరా తెలుగులో ఉత్తరేణి. ఉపయోగాలు: గుండెనొప్పిని నివారించును. నానా విధములైన చర్మ వ్యాధులను నివారించును. మొలలు, మానని పుండ్లను నివారించును. 8. తులసి ఆసిమం సాంక్టం తెలుగులో తులసి. ఉపయోగాలు: విషజ్వరాల యందు, దగ్గు, జలుబు క్రిములను నివారించుటలోనూ శ్వాస సంబంధిత వ్యాధుల యొక్క మందుల యందు దీనికన్నా ఉత్తమమైనది మరియొకటి లేదు. ప్రతి భారతీయుడి ఇంటినందు ఉండే దైవము. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతియైన మొక్క మరియు 1000 ఔషధ గుణాలు కలిగినది. ఉదయం తులసి చెట్టును పూజించి ప్రదక్షిణలు చేసిన స్త్రీలకు 80% శ్వాస సంబంధిత వ్యాధులు నివారించబడినవని పరిశోధనల్లో తేలింది. కారణములు: తులసి చిన్న మొక్క కూడా అత్యధిక ఆక్సిజన్ను విడుదల చేయును. తులసిని కేవలం వినాయక చతుర్థినాడు మాత్రమే వ్రత పూజలో ఉపయోగిస్తారు. మామూలుగా చేసే గణపతి పూజలో ఉపయోగించరు. 9. చూతపత్రము మాండిఫెరా ఇండికా తెలుగులో మామిడి. ఉపయోగాలు: హృదయరోగములను, వాత రోగములను నివారించును. మామిడి చిగురును నమిలిన స్వరము కోకిల వలె వచ్చును. మామిడి ఆకులు ఎండిపోయేంతవరకు కూడా ఆక్సిజన్ని విడుదల చేస్తూనే ఉంటాయి. అందువలనే హిందూ సాంప్రదాయంలో మామిడి తోరణములను కడతారు. 10. కరవీర పత్రము నిరియం ఇండికం తెలుగులో గన్నేరు. ఉపయోగాలు: అనేక చర్మ వ్యాధులను, మానని పుండ్లను కూడా నివారించును. వెంట్రుకలు నల్లబడుటకు ఉపయోగపడును. మూత్రాశయంలోని రాళ్లను నివారించును. దీనిలో ఉండే పెర్వోసైడ్, రూవోసోడ్ అనే ఆల్కలాయిడ్ ముఖ్యముగా గుండెను ఆరోగ్యకరంగా ఉంచే విధంగా పనిచేయును. 11. విష్ణుక్రాతపత్రం క్లైటోరియా టెర్నాటియా తెలుగులో శంఖపుష్పం అందురు. ఉపయోగాలు: కంటిచూపును మెరుగుపరుచును. శరీరంలో విష పదార్థములను తొలగించును. రక్త విరోచనాలు నివారించును. మానసిక రోగములు తగ్గించును. నాడీ వ్యవస్థమీద అత్యంత గుణకారి. 12. దాడిమపత్రం ప్యూనిక గ్రానేటం తెలుగులో దానిమ్మ. ఉపయోగాలు: దాహమును తగ్గించును, జ్వరమును తగ్గించును, హృదయమునకు ఉల్లాసముగా ఉంచును, అతి సారము తగ్గించును, కంఠరోగములకు గుణకారి, శుక్ర కణాల వృద్ధి, ఆకలిని పెంచును, రక్తమును శుద్ధి చేయును. 13. దేవదారు పత్రం సిల్యుస్ డియోడరా దేవలోకములో ఉండే వృక్షముగా భావిస్తారు. తెలుగులో దేవదారు. ఉపయోగాలు: శరీరంపై పడే పుండ్లను తగ్గించును, వాపులను తీసివేయును, చర్మవ్యాధులను తగ్గించును, దగ్గు, జలుబు, మధుమేహము, దద్దుర్లును తగ్గించువేయును. 14. మరువకపత్రం ఆర్గానం పల్గార్ తెలుగులో మరువం. ఉపయోగాలు: శరీరంలో నొప్పిని తగ్గించును, చర్మ సంబంధమైన రకముల చర్మ వ్యాధులకు, నేత్ర రోగములకు, శిరోరోగములకు మంచి గుణకారి. 15. సింధూరపత్రం వైటెక్స్ నిర్గుండో తెలుగులో వావిలి.
ఉపయోగాలు: కీళ్ల నొప్పులు, శరీరపు నొప్పులు నివారించును. వాపులను తగ్గించును. శరీరంలో క్రిములను నాశనము చేయును. నేత్ర రోగములకు మంచి ఉపయోగకారి. శరీరంలో వేడి పుట్టించును. కీళ్ల నొప్పులు తగ్గించును. 16. జాజీపత్రం జాస్మినం గ్రాండిఫ్లోరం, తెలుగులో జాజీ. ఉపయోగాలు: మధుమేహం, పాదంలో వచ్చే పుండ్లను తగ్గించదానికి బాగా పనిచేస్తుంది. వివిధ రకాల చర్మ రోగములకు, నేత్ర రోగములకు, శిరోరోగములకు మంచి ఔషధం. 17. గండకి పత్రం సోలానం నైగ్రం, తెలుగులో గండకి పత్రం కాకమాచి. ఉపయోగాలు: చర్మ రోగములు నివారించును. హృదయ సంబంధ రోగములను అరికట్టును. హృద్రోగమునకు గుణకారి. వాంతులను, మొలలను తగ్గించును. ప్రమోహరోగములకు, కాలేయ వ్యాధులకు మంచి ఔషధ మొక్క. 18. శమీపత్రం ప్రసాడిస్ ఫైనారియా, తెలుగులో జమ్మి. ఉపయోగాలు: జలుబు, దగ్గు, శ్వాస సంబంధిత రోగాలకు గుణకారి. చర్మ రోగములను, ఎక్కువగా ఉన్న వెంట్రుకలను తీసివేయును. రక్తస్రావం నందు మంచి ఉపకారి. 19. అత్రం ఫైకస్ రిలిజియోజా, తెలుగులో రావి. ఉపయోగాలు: హిందూ సంప్రదాయం ప్రకారం ఈ వృక్షమును త్రిమూర్తి స్వరూపముగా అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు. నాగదేవతలను ఈ వృక్షము క్రిందనే ఎక్కువగా ప్రతిష్ఠిస్తారు. స్త్రీలలో యోని దోషములను నివారించును. పుండ్లు తగ్గించడంలో పనిచేయును. కామశక్తిని పెంచును. శరీరం ఛాయను పెంచును. పిల్లలు పుట్టని స్త్రీ పురుషులు ఈ వృక్షము చుట్టూ ప్రదక్షిణ చేసిన లోపాలు తొలిగే సంతానవంతులు అవుతారు. 20. అర్జునపత్రం టెర్మినాలియా అర్జున, తెలుగులో తెల్లమద్ది. ఉపయోగాలు: హృద్రోగమునకు దీనికి మించిన ఔషధము లేదు. రక్త అతిసారమును నివారించును. అతి విరోచనం తగ్గించుటలో ఉత్తమమైనది. పుండ్లను నివారించును. 21. ఆర్కపత్రము కాలోట్రోపిస్ జేగాన్షియా, తెలుగులో జిల్లేడు. ఉపయోగాలు: ప్లేహ వృద్ధిని తగ్గించును. శ్వాస సంబంధిత రోగమును నివారించును. దద్దుర్లను నివారించును. ఉదర వ్యాధులకు మంచి గుణకారి. క్రిమి రోగములను నివారించును. సూర్యదేవునికి అత్యంత ప్రీతికరమైన మొక్క. వినాయక చవితి ముఖ్యంగా భాద్రపదమాసంలో అనగా వర్షఋతువునందు వచ్చు ముఖ్యమైన పండుగ. ఈ ఋతువునందు వర్షములు అధికంగా కురవడం వలన ఆ వర్షపు నీరు వివిధ రకాల భూముల ఎందునుండి ప్రవహించి నదులలో కలవడం వలన నదీ జలములు కలుషితం అవుతాయి. ఆ నీరు ఆమ్ల రసమును కలిగి, బలము అల్పముగా కలిగి, వాతము ప్రకోపము చెంది ఉంటుందని ఆనాడే వాగ్భట మహర్షులవారు అష్టాంగహృదయమునందు చాలా చక్కగా వివరించారు. ఇలా కలుషితమైన నీరు త్రాగడం వల్ల అనేక రకములైన వ్యాధులు ప్రబలుతాయి.
ముఖ్యంగా అతిసారము, చర్మ సంబంధ వ్యాధులు, రకరకాల జ్వరాలు, శ్వాసకోశ వ్యాధులు ఇంకెన్నైనా కావచ్చు. అలాంటి కలుషితమైన నీరు శుద్ధి అవటం కోసం, మనల్ని మనం కాపాడుకోవడం కోసం నాటి త్రికాల జ్ఞానం కలిగిన ఋషులు ఏకవింశతి పత్రములు అయినటువంటి మహా ఔషధముల పత్రములను జలములందు కలుపమని మంచి సాంప్రదాయము ప్రవేశపెట్టారు. ఈ పత్రముల వలన కలుషితమైన నీటిలోని క్రిములు నశించి సురక్షితమైన జలముగా మారుతాయని కొన్ని ప్రాంతాల ప్రజల నిగూఢమైన విశ్వాసం. ఇలాంటి ఉపయోగాలున్న వినాయక చవితిని మనసా, వాచా, కర్మనా పూజించడం వల్ల మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము సిద్ధిస్తుంది. ఏ శాస్త్రమునందైతే సుఖాయువు, దుఃఖాయువు, స్వస్థ వృత్తములను, వ్యాధులకు శాశ్వత పరిష్కారం చెప్పబడిందో ఆ శాస్త్రమును ప్రతి ఒక్కరు గుర్తించి ఉపయోగించుకుని ఆయువును వృద్ధి చేసుకుని జీవితాంతం సుఖ సంతోషాలతో జీవించండి.